మీ యొక్క జాతకం లేదా మీ యొక్క ఇంట్లో మీ జీవితంలో సంతోషకరంగా లేదంటే ఖచ్చితంగా ఇదే విధంగా ఉన్న గ్రహస్థితి అంటే ఏడు, ఎనిమిది రెండో స్థానాల్లో చూడాలి. అక్కడ పాపగ్రహాలు చూపు ఉంటాయి లేదా వాటి దృష్టి ఉంటుంది. మీ యొక్క పిల్లలకి, వాళ్ళు మగవాళ్ళైతే ఆడవాళ్ళైతే, ఇలాంటి విషయాలు జ్ఞానం లేని జ్యోతిష్యుల వద్ద వాళ్ళ జాతకం ఇచ్చి ఆ జాతకం బాగుంది చేసుకోండి అని చెప్తే ఆ మాట వినకూడదు. ఎందుకంటే లైఫ్ అని చెప్పబడినది రెండు భాగాలుంటాయి. ఒకటి పెళ్లికి ముందు ఉండే జీవితం, రెండు పెళ్లికి తర్వాత ఉండే జీవితం. పెళ్లి తర్వాత జీవితం అని చెప్పబడినది అంటే యవ్వన కాలంలో ఉండే జీవితమే. జీవితంలో వసంతకాలం అని చెప్పబడింది. ఆ వసంతకాలం అనేది సంతోషంగా ఉండాలంటే, హ్యాపీగా ఉండాలంటే, ఎంజాయ్ చేసి జీవించాలంటే జీవితంలో తోడు వచ్చినవాడు లేదా తోడు వచ్చిన అమ్మాయి అంటే లైఫ్ పార్ట్నర్ మన మనసుకి నచ్చిన వ్యక్తి ఉండాలి.